గ్లాసులు ఉరికెత్తాను, గ్లాసులు గ్లాసులు బుజ్జి ఉరికెత్తా.
ఎన్ని కోతులు ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి కోతులు చూడండి. ఇప్పుడు మనం నాగంపల్లిలోని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి రావడం అయితే జరిగింది. చూడండి జగిత్యాల దగ్గర చూడండి ఎన్ని కోతులు ఎన్నో.
ఏంటిది, ఎందుకు ఆరం కొడతాను రూపు?
లక్ష్మీ నరసింహస్వామి అయితే ఇక్కడ గుడి ఉన్నది. గుడి కాడికి అయితే మేము పోతున్నాం చూడండి. కోతుల భయం బాగున్నది, పానానికి తెగించైనా పోతాను. ఇప్పుడు చూద్దాం పదండి. నరసింహ భయపడకే ఉన్నది. కొన్ని ఏళ్ళ పడంతరం ఉన్న చెట్టు ఇది.
కానీ ఎటు చూసినా కూడా కోతులే,
మొత్తం ఘోరంగా ఉన్నాయి ఊడల మరి ఉయ్యాలు ఊగచ్చు. ఇక చూడండి చాలా బాగున్నాయి.
కార్ల కురికి కవర్
అబ్బాయి అయితే ఉయ్యాలు ఊగుతాండు, ఊడలు పెట్టి ఉయ్యాల దెంపాల లేబు లేబు
అమ్మా అమ్మా
ఆడు ఉయ్యాల ఊగుతున్నాడు ఫ్రెండ్స్ తోటి.
కోతులు కూడా ఎక్కడం జరిగింది.
అదే అన్నా నేను ఊరారు మారు ఊగిన.
ఉయ్యాల జంపాలు ఉయ్యండి మాకు.
ఇప్పుడు మనం పైకి వెళ్దాం పదండి. నాగంపల్లి లక్ష్మీ నరసింహస్వామి దివ్యక్షేత్రం
ఓం చూడండి చాలా బాగున్నది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాగంపల్లి లక్ష్మీ నరసింహస్వామి దివ్యక్షేత్రానికి వచ్చాం.
బాయ్ ఫ్రెండ్స్, చూద్దాం పదండి.
ఇప్పుడు పైకి వెళ్దాం, ఎలా ఉంది ఏంటి అనేది చూడొచ్చు. మేము ట్రెక్కింగ్ చేసి మరి ఇక్కడ ఇది కూడా చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఎటు చూసినా కోతులే నలువైపులా. అందుకోసమని చేతిలో ఒక కట్టె పట్టుకోవడం జరిగింది.
ఎన్ని గుట్టలైనా ఎక్కుతాను. మా వెనక కోతలు కూడా చూడండి ఎట్లా వస్తాయో, అటు కూడా చూపి. అయ్యో
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాలుగు వైపులా కోతులే.
మెట్లు ఎక్కలేము అమ్మా. మేమైతే ఎంత కష్టంగా ఎంత న్యాయంగా తీస్తామో చూడండి.
పదండి. ఇంకా పైకి ఎక్కాలి.
మా తరం అయితే అమ్మో ఫ్రెండ్స్, మా తరం అయితే లేదు. ఇన్ని మెట్లు ఎక్కాలంటే ఈ దేవుళ్ళు ఎందుకు ఇంత పరీక్ష పెట్టి ఇంత మీద ఉంటారో నాకు అర్థం కాదు.
హాయ్ చెప్పు డాడీ. ఇంకా పైకి ఎక్కాలి ఫ్రెండ్స్,
మమ్మీ ఒక మెట్టు పెట్టి రెండో మెట్టు మీద పడింది.
ఇంకా పైకి ఎక్కాలి ఫ్రెండ్స్.
మీదకి వచ్చిన చెమటలు పెడతాను రా బుజ్జికి.
వినాయకుడు తాగుతాడు. ఇప్పుడు చూడండి ఉగ్రస్తంభము చూసారా? ఉగ్రస్తంభము ఇప్పుడు ఇది చూడండి, ఇది ఏంటి తెలుసా?
పోతున్నా
ఇది నాకు ఇష్టమైన దేవుడు.
ఇచ్చేవాళ్ళు ఉంటే మాత్రం ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్లో పూర్తి వీడియో ఉంటుంది, వెళ్ళి చూసేసేయండి.
అలా చెమటలు పెడతాను. గుట్ట మీదకి వచ్చే వరకు ఇంకా చూద్దాం పదండి.
లేదంటే కింద ఉన్న లింక్ ప్రెస్ చేసి చూసేయండి.
చూసారా?
అమ్మ వినాయకుడు, ఆంజనేయుడు
వినాయకుడు
గుట్ట పైన చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి,
అన్ని శిలలు చూడుర్రి.
గోడకే నేర్చినాయి
ఇక్కడ గోడకే నిలిచిన వినాయకుని చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ విష్ణుమూర్తి, అలాగే అంజన్న, మరి గోడపైన విగ్రహాలలాగా చెక్కారు.
అంజన్న ఇవన్నీ
చాలా బాగున్నాయి.
రెండు గుట్టల పైన నిలిచిన దేవుడు.
రెండు గుట్టల పైన చూడండి,
రెండు గుట్టల పైన చూడండి, చాలా సొరిక నుంచి ఇక్కడ చూడండి.
గుట్ట సొరక నుంచి పోవాలి.
గుట్ట సొరిక మోడల్లో ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రెండు గుట్టలనే గుట్ట సొరికే, రెండు గుట్టల నడమ గుడి చాలా బాగుంది.
మాడలు కాదు, గుట్ట సొరికే.
పైన చూడండి, టైం అయిపోవడంతో బంద్ చేశాడు.
టైం అయిపోవడంతో అయితే బంద్ చేసేది, లేకపోతే అద్భుతంగా చేసేది.
గుట్ట పైన చూడండి శంకు చాలా బాగుంది.
లోపల డోర్ పక్కకు విష్ణుమూర్తి సేద తీరుతున్నట్టున్నారు.
ఓకే,
కనిపిస్తుందా?
ఇలా లేదా, ఇలా లేదా లైట్?
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్,
స్వామి వారు చూడండి,
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, విష్ణుమూర్తి పడుకున్నట్టు సేగదేరినట్టు ఎలా ఉందో చూడండి.
పాము పడిగ కూడా చూడండి.
లక్ష్మీదేవి తాళపత్రం.
మేము ఒక గుట్ట ట్రెక్కింగ్ చేసి ఇక్కడికి రావడంతో క్లోజ్ చేసి అవుతుంది.
వచ్చే వరకు ఇక్కడ టైం అయిపోయింది.
అయినా మంచిదే.
చూడండి, చాలా బాగుంది.
ప్రాచీన గుహల మధ్య వెలిసిన స్వయంభూ నరసింహస్వామి.
చూస్తున్నారు కదా, మా వీడియో నచ్చినట్టయితే.
స్వయంభూ నరసింహస్వామి.
ప్రాచీన.